అవినీతి కేసుల్లో కేసీఆర్ ఫ్యామిలీ జైలుకు వెళ్లడం ఖాయమని జోస్యం చెప్పారు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి. కేసీఆర్ చేసిన అప్పుల వల్లే రైతు భరోసా 12,000కు కోతపడిందన్నారు. Phone tapping, Kaleshwaram, formula E race కేసుల్లో విచారణ నివేదికలు వచ్చిన వెంటనే కేసీఆర్, కేటీఆర్ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. జైలుకు వెళితే సీఎం అవుతారని ఎవరో చెప్పడంతో ఎప్పుడెప్పుడు జైలుకు వెళ్లాలా అని కేటీఆర్ ఆశగా ఉన్నారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నేతలను తెలంగాణ ప్రజలు జోకర్లుగా చూస్తున్నారని అన్నారు భూపతిరెడ్డి. వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని ఆశాభావం ఆయన వ్యక్తం చేశారు. ప్రధాని ప్రకటించిన పసుపు బోర్డు ఎప్పుడు ఏర్పాటు చేస్తారని భూపతిరెడ్డి ప్రశ్నించారు.
తెలుసు ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్తున్నా, కేసీఆర్ ఫ్యామిలీ జైలు పోవడం 100% ఖాయం. అది టెలిఫోన్ ట్యాపింగా లేకుంటే ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతియా, మరి ఇంకా చాలా ఉన్నాయి ఇప్పుడు. అంటే భూ కుంభకోణాల వాళ్ళు చేసిన ధరణి ఏమున్నాయి ఇవాళ ధరణి, మేము ధరణిలో కూడా దాని భూభారతి చట్టం తీసుకొచ్చినాం. ఇవాళ అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ కాబోతున్నాయి త్వరలోనే ఒక 3 నెలల్లో రైతులకు సంబంధించిన అన్ని రిపోర్ట్స్ వచ్చినాక వెళ్తారు. ఎందుకంటే చట్టం ఎవరు వదలదు కదా, మేము చట్ట ప్రకారం పోతున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అవినీతులు ఆల్రెడీ ఒక్కదాంట్లో కావాలని చెప్తున్నాం కదా. చేపలలో స్కామే, గొర్రెలలో స్కామే, భూములలో స్కామే, ధరణిలో స్కామే, కాళేశ్వరంలో స్కామే.